చేతులు కడుక్కోవడానికే అరబకెట్ నీళ్లు వాడే మనం ఒక్క నీటి బొట్టునైనా సృష్టించలేం. అసలు నీటిని తయారు చేసే శక్తి మనిషికి ఉందా? అలాంటప్పుడు నీళ్లను వృధాగా ఖర్చు చేసే హక్కు మనిషికి ఉందా? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే. కానీ ఇలా చేయటం వల్ల భవిష్యత్తులో నీరు డబ్బు కంటే విలువైన వస్తువుగా మారుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మనుషుల చర్యల వల్లే నీటి కాలుష్యం, వృధా పెరిగిపోతున్నాయి. నీటి కాలుష్యంతో ఒక్క మన దేశంలోనే ఏడాదికి దాదాపు 2 లక్షల మంది చనిపోతున్నారు. దీన్ని నివారించకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాగే నీటిని నిర్లక్ష్యం చేస్తే భూమి నిర్జీవ గ్రహం అయిపోతుంది. అప్పుడు మనుషుల పరిస్థితి ఏంటి? ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఇదే. భవిష్యత్తులో రాబోయే అతిపెద్ద యుద్ధమేదో తెలుసా? నీటి యుద్ధం. ఈ వీడియోలో నీటి గురించిన కఠినమైన వాస్తవాలను తెలుసుకుందాం. ఈ సృష్టిలో సకల చరాచర జీవరాశుల మనుగడ అంతా నీటిపైనే ఆధారపడి ఉంది. ప్రాణకోటికి నీరు అత్యంత అవసరం. H2Oను నీరు అంటారని మనకు తెలుసు. 2 హైడ్రోజన్ అణువులు, ఒక ఆక్సిజన్ అణువును కలిపితే చాలు నీరు వచ్చేస్తుంది. మరి అలాంటి నీటిని ఎందుకని తయారు చేయలేకపోతున్నాం? మన వాతావరణంలో హైడ్రోజన్, ఆక్సిజన్ కావలసినంత ఉంది. పైగా మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ యుగంలో ఉన్నాం. అయినా కానీ నీటిని తయారు చేయగలమా అంటే చేయలేం. పెద్ద పెద్ద ప్రయోగశాలలు పెట్టి హైడ్రోజన్, ఆక్సిజన్ అణువులను కలిపినా సరిపడేంత నీటిని తయారు చేయలేం. ఎందుకంటే ఒక్క చుక్క నీటిని ల్యాబ్లో తయారు చేయాలంటే కనీసం 10 గంటలకు పైనే పడుతుందని అంచనా. అది కూడా అత్యంత వేడిని పుట్టిస్తే కానీ జరగని పని. అలా అయినా నీరు పుట్టదు, గ్యాస్ రూపంలో మారుతుంది. దాన్ని ద్రవరూపంలోకి మారిస్తేనే నీటి చుక్క అనేది పుడుతుంది. అందుకే మన ప్రకృతి దానంతట అది ఇస్తే తప్ప మానవాళికి నీరు అందదు. మరి ఆ ప్రకృతిని మన చేతులతో మనమే నాశనం చేసుకుంటున్నాం. ఈ భూమిపైన 70% నీరే ఉంది. ఆ 70%లో 97% తాగడానికి పనికిరాని సముద్రపు నీరే. ఇక 2% నీరు మంచు రూపంలో, గడ్డకట్టుకుపోయిన హిమానీ నదాల రూపంలో ఉండిపోయాయి. ఇక మనిషి తాగడానికి మిగిలింది భూగర్భ జలాలు, నదులు, మంచినీటి సరస్సులు. భూగర్భ జలాలు, నదుల్లో దొరికే నీరు 0.61% మాత్రమే. మంచినీటి సరస్సుల ద్వారా 0.00% నీరు మాత్రమే దొరుకుతుంది. ఇవన్నీ తెలిసినా కూడా మనిషి నీటిని వృధా చేస్తున్నాడు. తన స్వార్థం కోసం కాలుష్యం చేస్తున్నాడు. అందుకే నీరు ఇప్పుడు వెరీ కాస్ట్లీ అయింది. ఢిల్లీ, బెంగళూరు, చెన్నై లాంటి నగరాల్లో అదే పరిస్థితి ఉంది. ఒకప్పుడు నాగరికత మొదలైందే నదీ తీరాల్లో. ఇప్పటికీ ప్రపంచ జనాభాలో 80% మంది 10,000కు పైగా ఉన్న రివర్ బేసిన్ల వద్దే బతుకుతున్నారు. నీటి అవసరం విలువ తెలుసుకుని నది దగ్గరకు వచ్చి బతకడం అలవాటు చేసుకున్న మనిషి ఆ విషయం మర్చిపోయి ఆ నదిని విషంగా మారుస్తున్నాడు. హైదరాబాదు నగరం ఏర్పడింది కూడా మూసీ నది ఒడ్డునే. మూసీ నది ఒకప్పుడు స్వచ్ఛమైన తాగునీటిని అందించింది. ఇప్పుడు ఆ మూసీ నుంచి ఒక మూతడు నీటిని తీసుకుని తాగలేరు. అలాగే హుస్సేన్ సాగర్ కూడా ఒకప్పుడు ఈ మహానగరానికి నీటి అవసరాలను తీర్చింది. ఇప్పుడు ఎవరూ ఆ సాహసం చేయలేరు.
కలుషిత నీరు వల్ల మన దేశంలో ఏడాదికి దాదాపు 2 లక్షల మంది చనిపోతున్నారు. పోనీ ఇప్పటికైనా మారారా అంటే అది లేదు. ఒక్క ఇండియానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కనీసం 80కు పైగా దేశాలు తీవ్రమైన నీటి సమస్యను ఎదుర్కొంటున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచంలో 3.1% మరణాలకు కలుషిత నీరే కారణం. పురుగుల మందులు, లోహాలు నీటిలో కలవడంతో నీరు పొల్యూట్ అవుతోంది. ప్రపంచంలోని కొన్ని పేద దేశాలు భవిష్యత్తులో తీవ్ర నీటి సమస్యను ఎదుర్కోబోతున్నాయి. 2050 నాటికి 10,000కు పైగా రివర్ బేసిన్లలో 3,000 రివర్ బేసిన్లలోని నీరు తాగడానికి పనికిరాకుండా పోతుందని నెదర్లాండ్స్లోని వాగెనింగిన్ యూనివర్సిటీ రీసెర్చ్ తెలిపింది. నీటి కొరతకు అతిపెద్ద కారణం కాలుష్యం. భూతాపం, వాయు కాలుష్యం కారణంగా వాతావరణంలో తేమ తగ్గిపోతోంది. వర్షాలను, రుతుపవనాల రాకను తలకిందులు చేస్తోంది. అభివృద్ధి పేరుతో చెట్లు నరికి వాతావరణాన్ని మరింత నాశనం చేసుకుంటున్నారు. ఇప్పటికే వాతావరణ కాలుష్యం 300 కోట్ల మంది ప్రజలపై ప్రభావం చూపిస్తోంది. ఇదే కాలుష్యం నీటి కొరతకు కూడా కారణమవుతోంది. ఐక్యరాజ్య సమితి ఇప్పటికే ఒక సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చింది. 2050 నాటికి, అంటే మరో 25 ఏళ్లలో ఇండియాలో నీటి కొరత అత్యంత తీవ్రంగా ఉండబోతోందట. 2025 నాటికి, అంటే వచ్చే ఏడాదికి 150 కోట్ల మంది తీవ్రమైన నీటి ఎద్దడిని ఎదుర్కోబోతున్నారని అధ్యయనాలు చెబుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లకు పైగా జనాలకు నీటి లభ్యతే లేదు. మరో 270 కోట్ల మందికి ఏడాదిలో 11 నెలలు మాత్రమే నీరు దొరుకుతోంది. ప్రపంచంలోని అతిపెద్ద నగరాల్లో కూడా తీవ్రమైన నీటి సమస్య ఉంది. ప్రతి 4 నగరాల్లో ఒకటి తీవ్రమైన నీటి ఎద్దడిని ఎదుర్కొంటోంది. ఇక ఒక్క ఆసియా ఖండంలోనే 80% ప్రజలు నీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఇండియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా కనీసం 80కు పైగా దేశాలు తీవ్రమైన నీటి సమస్యను ఎదుర్కొంటున్నాయి. 2023 నాటికి ప్రపంచంలోని ప్రజలందరికీ తాగునీరు అందించాలని ఒక గొప్ప లక్ష్యాన్ని నిర్దేశించింది ఐక్యరాజ్య సమితి. 2023 వెళ్లిపోయింది, కానీ లక్ష్యం మాత్రం నెరవేరలేదు. ఎందుకంటే దానికి బోలెడంత డబ్బు కావాలి. ఏడాదికి $600 బిలియన్ నుంచి ట్రిలియన్ డాలర్ల వరకు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. చాలా ఈజీగా యుద్ధాలు చేయగల దేశాలకు నీటి కోసం ఖర్చు పెట్టేందుకు మాత్రం డబ్బులుండవు. భవిష్యత్తులో మూడో ప్రపంచ యుద్ధం వస్తుందో రాదో కానీ నీటి యుద్ధాలు మాత్రం తప్పక జరుగుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. 2040-50 మధ్యకాలంలో నీటి కోసం దారుణమైన పోరాటాలు జరిగే అవకాశాలున్నాయని అంతర్జాతీయ అధ్యయన సంస్థలు హెచ్చరిస్తున్నాయి. భూమిపైన దొరికే 2.5% నీటి వనరుతోనే అన్ని అవసరాలు తీర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నీటిని ఎంత పొదుపుగా వాడుకుంటే అంత మేలు. వర్షాలు పడినప్పుడు ప్రతి బొట్టును ఒడిసి పట్టుకుని నిల్వ చేసుకునే ముందు చూపు ఉండాలి. ప్రతి నీటి బొట్టు విలువైనదే, దాన్ని ఒడిసి పట్టుకోవాలి. భూమి మీద పడిన చినుకుల్లో కొన్ని భూగర్భంలోకి వెళ్ళాలి. భూమి లోపలకు ఎంత నీరు ఇంకితే అంత భూగర్భ జలం. అయితే అవసరాల కోసం పాతాళంలో ఉన్న ఆ కాసిని నీళ్లను కూడా తోడేసుకుంటున్నారు. దీని కారణంగానే గత 2 దశాబ్దాల్లో దేశంలోని దాదాపు 300కు పైగా జిల్లాల్లో భూగర్భ జలాల నిల్వలు 4 మీటర్లు తగ్గాయని నివేదికలు చెబుతున్నాయి.
నీటిపై మనిషి నిర్లక్ష్యం ఇలాగే కంటిన్యూ అయితే రాబోయే రోజుల్లో బంగారాన్ని తూచినట్లు, పెట్రోల్ని కొలిచినట్లు కొలిచి ఇచ్చే రోజు త్వరలోనే వస్తుంది. అప్పుడు ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే భయం కలగడం ఖాయం. నీటి యుద్ధాలు ఆయుధ యుద్ధాల కంటే పవర్ఫుల్. అలాంటి యుద్ధాలు రాకూడదనే కోరుకుందాం. నీటిని సేవ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.